ఏ మూవీ చూశారు?
gangs of godavari అన్న.
ఎలా ఉంది?
అసలు సక్సెస్కి మారుపేరులా ఉందన్న. సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అసలు విశ్వక్ సేన్ గారి విశ్వరూపం చూసారని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చేసాడన్న. అండ్ బీజిఎం గురించి చెప్పుకోవాలంటే ఎవరు కొట్టారు కానీ కుక్కని కొట్టినట్టు కొట్టిండ్రు, చాలా బాగుంది. హీరోయిన్ పర్ఫార్మెన్స్, హీరో పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. అండ్ స్టోరీ కూడా చాలా కొత్తగా ఉంది. దాన్ని ఎక్స్క్యూట్ చేయడం చేసిన విధానం కూడా చాలా బాగుంది. కాబట్టి డైరెక్టర్ గారికి డైరెక్టర్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. సో ఈ వీకెండ్లో the best movie అని చెప్పుకోవచ్చు. సో ఫ్యామిలీతో చూసేయండి.
విశ్వక్ గారు గోదావరి స్లాంగ్ ఎలా మాట్లాడారు?
స్లాంగ్ అనే కాదు, ఆయన బాడీ లాంగ్వేజ్ స్లాంగ్ మొత్తం దించేశాడని చెప్పుకోవచ్చు అన్న, ఆ రేంజ్లో ఉంది.
హీరోయిన్ ఎలా చేసింది?
హీరోయిన్ ముందు నుంచి అందంగా ఉంటుంది, ఈ సినిమాలో ఇంకా అందంగా ఉందన్న.
ఇద్దరు కదా హీరోయిన్స్.
ఇద్దరిలో అంజలి గారి కంటే నేహా శెట్టి గారు బాగా చేశారని చెప్పుకోవచ్చు అన్న.
ఓకే, సాంగ్స్ ఎలా అనిపించినాయి?
యా సాంగ్స్ ఈ అందాల ఓణిలో ఆ సాంగ్ నచ్చిందన్న నాకైతే.
ఫైట్స్?
ఫైట్స్ మనుషులను కాదన్న, కుక్కలను కొట్టినట్టు కొడుతున్నా చెప్తున్నా కదా, చాలా కొడుతున్నా.
విశ్వక్ సేన్ గారికి గోదావరి స్లాంగ్ సెట్ అవ్వలేదు అంటున్నారు కదా, నిజమేనా?
లే లే అలా అన్నోళ్ళకు వాళ్ళకు మినిమం సెన్స్ లేదన్న. సినిమా అయితే చాలా బాగుంది, స్లాంగ్ బాగుంది, బాడీ లాంగ్వేజ్ కూడా బాగుంది. Thank you, love you.
Okay.